ఇప్పుడు మీరు ఈ వైజాగ్ కానీ, ఈ భోగాపురం కానీ ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అంటున్నారు కదా, ఎట్లాంటి ఇన్వెస్టర్స్కి అయితే అది అనుకూలంగా ఉంటుందంటారు?
అంటే ఇప్పుడు వైజాగ్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయడానికి మంచి ప్లేస్ అండి, the best place. కానీ పర్టికులర్గా మేము చెప్పే భోగాపురం కానీ, ఇప్పుడు ఆనందపురం కానీ, లేదంటే తగరపువలస కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం, ఇది మూడు జిల్లాల తాలూకా ఒక మంచి అనుసంధానమైన ఏరియా. ఇలాంటి ఏరియా ఎక్కడా లేదు. మనం సికింద్రాబాద్, హైదరాబాద్ ట్విన్ సిటీస్ అని విన్నాం. ఇది ట్రై సిటీస్ అన్నమాట. ఇది ఒక ట్రై సిటీ, ఫ్యూచర్లో ఇంటర్నేషనల్లో మంచి పేరు వస్తుంది. ఈ పర్టికులర్గా ఇప్పుడైతే ఈ ఎమర్జింగ్ మార్కెట్లో ఇమీడియట్గా ఇన్వెస్ట్ ఎవరు చేసుకుంటే బాగుంటుంది అంటే IT sector people. ఐటీకి సంబంధించిన పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ టైం కూడా వాళ్ళకి అవసరమైన ప్లేస్ ఇది. ప్లస్ ఇది కాకుండా F1 visa, నేను రీసెంట్గా ఫ్రెండ్స్తో మాట్లాడడం చూసి విన్నాను. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి F1 visa cancel అయ్యి ఇండియాకి తిరిగి వస్తున్న ముఖ్యంగా తెలుగు పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. మాకు వచ్చిన కాల్స్లో 99.5% అవే వస్తున్నాయి. ఎందుకు సార్ వీళ్ళు అనుకుంటే రేపు ఫ్యూచర్ అంతా కూడా ఇక్కడ IT sectors ఎక్కువ వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించిన పీపుల్ చేసుకుంటున్నారు. ఇంకా ఇది కాకుండా ఇంకెవరు చేసుకోవచ్చు? ఎవరైతే ఓవర్సీస్ ఎడ్యుకేషన్ పేరెంట్స్, అంటే తన పిల్లలకి ఓవర్సీస్లో ఎవరైతే అబ్రాడ్ ఎడ్యుకేషన్ చదివిద్దాం అనుకుంటున్నారో ఆ పీపుల్ ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఫ్యూచర్లో చాలా బెనిఫిట్స్ పొందుతారు. ఎందుకంటే తక్కువ టైంలో వెంటనే సేల్ చేసి డబుల్ త్రిబుల్ మార్కెట్లో చేసి పిల్లలు చదివించడానికి, లేదనుకుంటే వాళ్ళు చదువుకున్నా కూడా ఇక్కడ జాబ్ చేయాలనుకున్నా ఓన్ హౌస్ ఉండాలి. ఈ ఏరియాలో ఇప్పుడు కొనలేకపోతే మరి ఇప్పుడు ఎవరు కొనలేరు. సో అందుకే నేను ఇంత బలంగా నేను ఈరోజు ఈ వీడియోలు ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే ఎంతమందికి అయితే అంత వేగంగా ఫాస్ట్గా ఇది రీచ్ అవ్వాలి. ఇంకా చాలా జనానికి తెలియదు. ఎయిర్పోర్ట్ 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 ఒకటే ఎయిర్పోర్ట్ కాదు, రండి మేము చూపిస్తాం. మినిమం 1 అవర్ 2 అవర్స్ మేము విజిట్ చేస్తున్నాం. వెంచర్ కోసం కాదు, వెంచర్ ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటుంది. విఎంఆర్డిఏ లేదా హెచ్డిఎంఏ ఏ వెంచర్స్ అయినా అప్రూవల్స్ అలాగే ఉంటాయి, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. కానీ ముందు అసలు ఎందుకు మనం తీసుకోవాలి, అక్కడ ఇంటర్నేషనల్ మార్కెట్ అని అన్ని వీడియోలో సీఎం చెప్తున్నారు, గవర్నమెంట్ చెప్తుంది, ప్రతి ఒక్కరు ఎందుకు చెప్తున్నారు అని అంటే అక్కడ ఏం జరుగుతుందో చూడండి. ఇంకా చాలా జనానికి తెలియదు, వాళ్ళందరికీ మేము క్లియర్గా చూపిస్తాం. తర్వాత మనకు నచ్చిన ప్లేస్లో ఇన్వెస్ట్ చేసుకోండి. మేము ఎందుకు సార్ మీరు అంతగా ప్రాధేయపడాలంటే ఈరోజు చేసిన ప్రతి ఇన్వెస్టర్ రేపు మాకు లాంగ్ టైంలో మాకు సహాయపడి మాకు వాళ్ళకైనా అవ్వచ్చు, వాళ్ళు మాకైనా అవ్వచ్చు, లేదా రేపు పొద్దున్న కన్స్ట్రక్షన్స్ రావచ్చు, మేము చేస్తాం. హోటల్స్ మీరు కన్స్ట్రక్ట్ చేయొచ్చు, లేదా ఇంకా ఏదైనా సరే మీరు కట్టుకోవడానికి కానీ దేనికైనా సరే మేము సహాయపడతాం, మేము సపోర్ట్ చేస్తాం. సో ఎంత వేరంగా అయితే అంత వేరంగా రండి, దేని గురించి భయపడద్దు. లోన్స్ అవుతున్నాయి, సామాన్యులు కూడా కొనుక్కోవచ్చు ఇక్కడ, చాలా తక్కువ సామాన్యులు కూడా కొనవచ్చు. సో అందరికి కూడా ఇది మంచి అవకాశం. ఇది ఒకసారే వస్తుంది, ఇలాంటి అవకాశం మరి రాదు. ఎయిర్పోర్ట్ డెవలప్ అయిపోయిన తర్వాత అసలు మరి రాదండి, ఇది ఒక్కసారే. సో దాని గురించి నేను ఇలాంటి ఇన్వెస్టర్స్ అయితే ఇది బెస్ట్ ప్లేస్.